ఒకసారి చూడండి అనసూయ గారు ఏం పెట్టిరో.
ఆ!
రీసెంట్గా మళ్ళీ ఇంత వివాదం జరిగి తెలుగు రాష్ట్రాలలో ఆడవారి వల్ల రాజ్యాలు ఊలిపోయినాయని విన్నాం, కానీ ఫస్ట్ టైం అనసూయ వల్ల తెలుగు రాష్ట్రాలు రెండు ఆగమాగమవుతున్నాయి, డింగాన్ డింగాన్ అవుతున్నాయి.
ఆ! ఆ!
మీకు ఒక్కసారి చదివి చూపిస్తే అనసూయ భరద్వాజ్ అని ఉంది.
అవునన్న. దాంట్లో తప్పే ఉంది.
ఆమె జస్ట్ తొమ్మిది గంటల ముందు పెట్టింది.
ఆ!
Same women, same spine, but stepping into the new year manifesting growth, peace and as usual zero tolerance
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
for nonsense. Doing this I love eating without guilt, travelling without limits and speaking up without fear.
హ్మ్.
పెట్టింది happy two thousand twenty six everyone అని పెట్టి ఫోటోలు చూడండి.
ఆ! okay. ఆ! మీకు తప్
ఎవరైనా హ్యాపీ న్యూ ఇయర్ ఎవరైనా గుడికి పోయి, ఇప్పుడు మేము స్కందగిరి టెంపుల్కి పోయి సుబ్రహ్మణ్య స్వామిని మొక్కేటోళ్ళు ఉంటారు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని మొక్కుతారు, లేదంటే శివుడి దగ్గరికి వెళ్ళి శివుడిని మొక్కుతారు, క్రిస్టియన్స్ అయితే యేసు ప్రభు దగ్గరికి మొక్కుతారు,
హ్మ్. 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 సరే.
ముస్లిమ్స్ అయితే అల్లా దగ్గరకు పోయి మొక్కుతారు. ఇది చూడు, సముద్రంలోకి పోయి మొత్తము
హ్మ్. అవునన్నా. ఆ తప్పేముందన్న దాంట్లో సముద్రంలో ఇప్పుడు ఆ!
మేము సముద్రంకి పోవడం తప్పంట్లే, ఇట్లా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ ఇగో భర్తతోని, ఇగో భర్తకు మొత్తం బాడీ మొత్తం ఇప్పుకుంది.
అవునన్నా. ఆ! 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 ఓకే.
ఒక్క నిమిషం సరే, ఇప్పుడు ఈ బాడీ మొత్తం స్విమ్మింగ్ పూల్ ఇదేందన్నట్టు ఇది వెళ్ళ గిల్ల నీళ్ళలో పడుకుని ఒక్క నిమిషం చూపిస్తా.
ఇప్పుడు ఆ భర్తతోనే దిగింది. వేరేటోళ్ళతో దిగట్లే కదా! అవునన్నా. అన్న ఒక ప్రశ్న
ఇగో ఇది తినేటిది తినేటిది అంటే ఓకే, తాగుడు ఏం తాగుతుందో తెలియదు.
హ్మ్. ఆ!
ఇవాళ భర్తతో ముద్దులు పెట్టుకునేది చూడండి ఒకసారి.
అవునన్నా. ఇప్పుడు ఆమె భర్తతో ముద్దులు పెట్టుకుని స్విమ్మింగ్ పూల్ ఇప్పుడు సముద్రంలో దిగితే బీచ్‌లో సముద్రంలో పోతే ఏ బట్టలు వేసుకుంటారన్నా?
మేము అనేది
చీర కట్టుకోరు కదా!
కా కట్టుకోరు. కానీ ఇవి ఇప్పుడు మీరు ఎన్నోసార్లు మీరు కూడా సముద్రంకి పోయి ఉంటారు, మీరు భద్రాచలం గోదావరికి వెళ్ళి ఉంటారు, మీరు అండర్వేర్ మీద ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటారా?
ఆ! పోయినా. ఆ! పోయినా. సరే.